పేరండి?
నా పేరు Sanjay Kumar sir,
Sanjay Kumar. Auto driver కింద పనిచేస్తున్నారండి.
ఆటో డ్రైవర్గా 25 సంవత్సరాల నుండి.
ఎన్నాళ్ళ నుంచి అండి? 20 సంవత్సరాలు. ఇంతకు ముందు మీద ఇప్పుడు జీవనోపాధి బాగుందండి, లేకపోతే మొన్న ఈ ఉచిత పథకాలు పెట్టిన కానీ ఏమైనా ఇబ్బంది ఉందా మీకు?
కాకపోతే కొద్దిగా ఇబ్బంది ఉంది, బిజినెస్తో కొద్దిగా తగ్గింది.
ఓకే. ఇంతకుముందు సుమారుగా ఎంత సంపాదించేవారండి?
చూడండి సార్, ఆడుతూ పాడుతూ ఓ 200 300 గ్యాస్ పోంగా 700-800 సంపాదించుకుంటాం,
ఓకే. 700-800 పైనే ఉండేది కానీ తక్కువ అయితే ఉండేది కాదు.
తక్కువ అయితే లేదు.
అది.
గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మా మీటర్ ఛార్జ్ పెంచారు.
ఇప్పుడు ఓకే.
దాని తర్వాత నుండి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, ఏ పెంచలే, ఎలాంటి ధర్నాలు చేయలేము.
ఓకే.
కాకపోతే ఇప్పుడు మాకేమి ఇబ్బంది అవుతుందంటే ఓలా ఊబర్ అన్నీ ఉన్నాయి. అప్పుడు రాజశేఖర రెడ్డి పీరియడ్లో లేవు, చంద్రబాబు నాయుడు పీరియడ్లో లేవు, గత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినది.
ఓకే. ఓకే. ఓకే.
కానీ అలాంటి ఏమి ఇబ్బంది కాలే.
ఓకే.
ఇప్పుడు ఇబ్బంది ఏంటంటే మాకు టూ వీలర్ వాళ్ళు కూడా బుకింగ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఓకే. ఈ ర్యాపిడో, ఓలా లాంటివి ఎక్కువైనాయి అంటారు.
ర్యాపిడో ఓలా ఊబర్ లాంటి వాళ్ళు ఓన్ ప్లేట్ బైకులు పెట్టుకొని వాళ్ళు ఇష్టారాజ్యంగా తీసుకొని చేస్తున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేదు.
ఓకే.
ఎందుకంటే మనం డ్రైవ్ చేయాలి, ట్యాక్సీ ప్లేట్లోనే కమర్షియల్, అది own plate ఎల్లో బెడ్ తీసుకోవాలి.
ఓకే. yellow board అనేది తీసుకోవాలి. ఓకే.
ఎల్లో బెడ్ లేదు వాళ్ళకైనా కూడా ఓలా ఊబర్ ఉంది, ఇస్తున్నారు.
ఎవరికైనా పర్మిషన్ ఇస్తున్నారండి. అది.
అది చట్టవిరుద్ధం కదా.
అవునండి.
అలాంటప్పుడు మాకు కూడా వైట్ ప్లేట్ పెట్టమనండి.
Okay.
మాకు సంవత్సరం ఫిట్నెస్ ఎందుకు, దానికి లేనప్పుడు మనకెందుకు ఆ ఫిట్నెస్ మాకు కూడా ఎత్తేయాలి.
Okay. ఓకే.
దానికి వాళ్ళు ఎక్కడ పార్కింగ్ పెట్టినా వాడు అడిగేవారు లేరు.
Okay.
మా ఆటో పార్కింగ్ పెడితే ఆటో ఇష్టం లేదు, ఏ చాట్ బండి కాడ పెట్టినా ఆటో తీయమంటారు.
Okay. Okay.
అదే మాకేందంటే మాకు ఉపాధి, మాకు కావాల్సింది ఏంటంటే ప్రభుత్వం నుండి వైద్య, విద్య, ఉపాధి హామీ కావాలి.
Okay.
ఎందుకంటే ఫ్రీ పథకాల వల్ల జనాలకు ఇబ్బంది అయిపోతుంది.
Okay.
ఇప్పుడు ఆర్టీసీ మహిళలు పెట్టినారు, మహిళలకు ఏ సీనియర్ సిటిజన్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ప్రతి ఇబ్బంది లేదు.
అవునండి. ఓకే.
ఇప్పుడు కామన్ మ్యాన్కి అందరికీ లేడీస్ పెట్టేసినారు, అందరు చిన్న వయసు పెద్ద వయసు లేకుండా పెట్టేసినారు.
అవునండి.
దానివల్ల ఏంటంటే పల్లెటూర్లలో కొద్దిగా ఎఫెక్ట్ పడినందుకు వాళ్ళు ఏం చేస్తారు అంటే పల్లెటూరు ఆటోలన్నీ వచ్చి సిటీలో తిరుగుతున్నారు.
అవునండి.
దానివల్ల మా బిజినెస్ తగ్గింది.
ఓకే.
అది దాని మీద అరికట్టాలి.
ఓకే.
కొద్దిగా ఏంటంటే సీనియర్ సిటిజన్కే టికెట్ ఫ్రీ ఇవ్వాలి. అది కాకుండా మనకి సిటీలో ఆర్టీసీ ఛార్జీ తగ్గిస్తే అందరు బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అన్నీ ఫ్రీ పెడితే, ఇప్పుడు బస్సు ఫ్రీ ఉన్నది, రేపు కరెంటు ఫ్రీ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కరెంటు ఫ్రీ ఇంకోటి ఏంటంటే 2500 లేడీస్కి ఇస్తా అంటారు.
అవునండి. హ్మ్.
లేడీస్కి అన్ని పథకాలు ఇచ్చినప్పుడు మరి జెంట్స్ ఏమైపోవాలి?
ఓకే.
మాకు కూడా ఇప్పుడు ఇంట్లో పోతే మాకు బిజినెస్ లేదనుకోండి, ఇవాళ 250 చేసా, రేపు అంటారు ఏంది ఏం పని చేతనైతే.
అవునండి. హ్మ్.
ఇప్పుడు ఆటో తప్ప నాకు ఇంకో డ్రైవింగ్ రాదు, నేను ఎక్కువ చదువుకోలేదు.
ఓకే. ఓకే.
చదువుకున్నా అంటే వాచ్మెన్ పని చేద్దామంటే వాచ్మెన్ పని రాదు కదా.
ఓకే.
ఇప్పుడు ఆటో మీద కూర్చొని తిరిగి అలవాటు అయిపోయింది.
ఓకే.
అలాంటప్పుడు మనకు ఏంటన్నా పని చేద్దామంటే నీకు ఎడ్యుకేషన్ ఎంత అని అడుగుతాడు అడగడా.
హ్మ్. అవునండి. అవునండి.
మాకు ఎడ్యుకేషన్ లేదు. అలాంటప్పుడు మేము ఉపాధి ఆటో తప్ప ఇంకోటి లేదు.
అది.
దీనికి ఉపాధి కోల్పోకుండా చాలా మంది డ్రైవర్ల జీవితాలు రోడ్డు పాలు కాకుండా ప్రభుత్వమే కాపాడాలి.
హ్మ్.
దాని బాధ్యత ప్రభుత్వం.
ఓకే. ఇప్పుడు ఈ ఉచిత పథకాలు మంచిదంటారా? చెడ్డదంటారా?
చెడ్డదే సార్ అది.
చెడ్డదే.
మమ్మల్ని సోమరిపోతం తయారు చేసినట్టుగా మా కష్టం చేసి మా కాళ్ళ మీద మేము నిలబడతాం తప్ప మాకు ఫ్రీ పథకాలు అవసరం లేదు.
ఏ విధంగానండి? సోమరిపోతు. ఓకే. ఓకే.
మాకేంటంటే ఆటో మినిమం ఛార్జ్ పెంచాలి, బైక్ మినిమం ఛార్జ్ వేరే ఉండాలి, కార్ మినిమం ఛార్జ్ వేరే ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్. Okay.
Auto kilometre 11 rupees, 10 rupees kilometre car.
Okay.
మా దగ్గర ఏసీ ఉండదు. మా దగ్గర ఎవరు వస్తారు సార్?
హ్మ్.
ఇప్పుడు ఎండాకాలం ఉంది, ఎండకి మా ఆటోలు వస్తారా?
అవునండి.
రారు. దానికి మినిమం ఛార్జ్ 100 పెట్టాలి.
హ్మ్.
మాకు 30 రూపీస్ మినిమం ఛార్జ్ కావాలి, 15 రూపాయలు కిలోమీటర్ మాకు కావాలి.
హ్మ్.
అంతేకాబ్బా ఇప్పుడు కారుకు 10 రూపాయలు కిలోమీటర్, 11 రూపాయలు మాకంటే మాది ఎవరు వస్తారు? ఎవరు వస్తారు?
ఓకే.
అంతే కదా.
ఇప్పుడు గవర్నమెంటు మీకు డ్రైవర్‌లకి పెన్షన్ సారీ ఇన్సూరెన్స్ అనేది చేయిస్తానంటుందండి. అది మంచిదంటారా?
అదే సార్, ఓనర్లకు వస్తుందా ఇన్సూరెన్స్, డ్రైవర్లకు వస్తుందా?
ఓకే. ఇప్పుడు తెలంగాణలో ఎక్కువ బళ్ళనేవి కిరాయిల మీదే తోలుతారండి?
కిరాయి మీద తోలుతారు,
ఓనర్ల దగ్గర నుంచి కిరాయికి తెచ్చుకొని మీరు అద్దెలు కట్టుకొని తెచ్చుకొని తోలుకుంటారు.
కిరాయికి తెచ్చుకున్నా తోలుకుంటాం.
అంటే ఇప్పుడు వాళ్ళు అదే గవర్నమెంట్ అనేది ఇన్సూరెన్స్ ఇస్తే అది మీకైతే చేరదనుకుంటున్నారు మీరైతే.
ఓనర్లకు చేరదు, డ్రైవర్లకు చేరాలి.
అదే.
ఎందుకంటే కష్టపడేది రోడ్ల మీద డ్రైవర్.
హ్మ్. ఓకే.
ఒకరోజు బిజినెస్ ఉంటుంది, ఒకరోజు ఉండదు. అయినా మీ ఓనర్లకు అయితే రెండు కట్టాలి, రెండు కట్టకపోతే ఊరుకుంటాడా?
ఓకే. ఓకే.
అప్పు సప్పు తెచ్చి కట్టాలి. ప్రమాదం, పొరపాటున ప్రమాదం జరుగుతుంది.
ఓకే.
డ్రైవర్ బాధ, యాక్సిడెంట్లో డ్రైవర్ బాధపడతాడా అదే ఓనర్ బాధపడతాడా?
హ్మ్. ఓకే.
ఇప్పుడు డ్యామేజ్ అయింది అనుకోండి బండి, డ్రైవర్ ఏం చేయాలి?
అవునండి.
ఎక్కడైనా అప్పు తెచ్చి చేసి ఓనర్కి అప్పచెప్పాలి తప్ప, అదే ఇన్సూరెన్స్ డ్రైవర్కి అందాలి కానీ ఓనర్లకు అందొద్దు.
ఓనర్‌కి ఓకే. ఇన్సూరెన్స్ అనేది మీకు అందాలంటున్నారు. ఇప్పుడు ఈ బండికి సుమారుగా మీరు రోజుకి రెంట్ ఎంత కడతారండి?
మేము 350 నుండి 400 దాకా కడతాం.
350 నుండి 400 వరకు కడతారు. గ్యాసు 300 వరకు అవుద్దా?
గ్యాస్ మేము ఓన్ మేము పోసుకోవాలి, గ్యాస్ పోసుకోవాలి, ఓన్ డ్రైవర్కి ఓనర్కి మేము కిరాయి కట్టాలి.
ఓకే. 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 మీకు ఇది ప్రస్తుతానికి జీవన విధానం అనేది ఇంతకు ముందు మీద తగ్గిందండి.
తగ్గింది, 100కు 100% తగ్గింది.
రోజు మీద వచ్చే ఆదాయం అనేది తగ్గిందండి. అది ఖచ్చితంగా ఈ ఉచిత పథకాలు, ఈ ఫ్రీ బస్ అనే దాని మీదనా? లేకపోతే ఇంకో ఫ్రీ బస్ వలన సగాన తగ్గింది.
ఫ్రీ బస్ వల్లనే తగ్గింది సార్, చాలా తగ్గింది, చాలా తగ్గింది.
ఓకే. ఇప్పుడు ప్రభుత్వాన్నయితే మీరు కోరుకునేదేంటంటే మీకంటూ ఒక యూనిటీ అనేది ఉండాలి ముందు.
ఉండాలి, ఉండాలి. ఇప్పుడు అన్నాడు 12,000 ఇస్తాను, మాకు 12,000 అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే 12,000 రోజుకు 1000 రూపాయలు, నెలకు 1000 రూపాయలు అయితే ఏం సరిపోతాయి సార్ మాకు?
హ్మ్.
ఇంట్లో గ్యాస్కు సరిపోవు. గ్యాస్ సిలిండర్ 1000 రూపాయలు ఉంది ఇప్పుడు.
ఓకే.
మాకు కూరగాయలు రావు. నువ్వు ఇచ్చే నాకు వద్దు, 1000 రూపాయలు అవసరం లేదు.
ఓకే.
మాకు కావాల్సిందంటే మా ఉపాధి.
ఓకే.
మా ఉపాధి కోల్పోకుండా మా డ్రైవర్లు ప్రశాంతంగా బతకాలి.
ఓకే.
గత ప్రభుత్వం బతికాం, ఇప్పుడు కూడా బతకాలి,
ఓకే. మీకైతే ఎటువంటి ఉచితాలనేవి అవసరం లేదు.
అవసరం లేదు. మాకు కావాల్సింది ఏంటంటే విద్య, వైద్యం, మా ఉపాధి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మాకు ఈఎస్ఐ పిఎఫ్ కార్డు లేదు.
ఓకే.
ఈఎస్ఐ పిఎఫ్ లాంటిది అలాంటిది మాకు ఏమైనా చేస్తే గవర్నమెంట్కి మేము రుణపడి ఉంటాం.
ఓకే. ఓకే.
ఏ ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం కానీ మాకు ఉచితాలు వద్దు, మాకు మా ఉపాధి హామీ మాకు కావాలి.
అది. ఎవరొచ్చినా గాని ఉచితాలనేవి వద్దు. ఓకేనండి.